హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ ప్రస్తుతం ఇండస్ట్రీలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ఆమన్ గారు రీసెంట్గా కొన్ని సంచలనమైన కామెంట్స్ చేయడం జరిగింది అయితే ఒక స్టార్ డైరెక్టర్ ఇండస్ట్రీలో తనని నగ్నంగా చూపించమని అడిగాడు అన్నట్టుగా కొన్ని కమెంట్స్ చేయటం జరిగింది సో దాని వెనుక వాస్తవాలు ఏంటి ఆవిడ ఎదుర్కొంటున్నప్పుడు పరిస్థితుల గురించి దానికి సంబంధించిన విషయాలు ఏమన్నా సినీ జర్నలిస్ట్ జగ్దేవ్ గారు మాట్లాడతారే మాడి తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే ఆమన్ గారంటే ప్రతి ఒక్కరికి ఫెమిలియర్ ఫేస్ తెలిసిన పర్సన్ ఎందుకంటే మంచి మూవీస్ చేశారు జగపత్ బాబు గారితో మంచి ఎక్సలెంట్ మూవీస్ చేశారు అలాంటి ఆవిడ రీసెంట్గా కొన్ని కమెంట్స్ చేశారు ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఒక డైరెక్టర్ తనని నగ్నంగా చూపించమని అడిగారు అన్నట్టుగా ఇండస్ట్రీలు కామన్ అన్నట్టుగా కూడా చెప్పారు సో ఎంతవరకు వాస్తవం అంటే తెలుగు ఇండస్ట్రీ గురించే అన్నారా లేకపోతే ఎందుకంటే ఆవిడ చాలా ఇండస్ట్రీస్ లో పనిచేశారు ఐ మీన్ తమిళ ఇండస్ట్రీలో చేశారు తెలుగులో చేశారు మీరు అడిగే క్వశ్చన్ కూడా చాలా పాత రొటీన్ క్వశ్చన్ ఇది ఎందుకంటే విషయం కొత్తది నటి కొత్తగా ఆమెని గారు కొత్తగా చెప్పారేమో కానీ అంటే ఆమెకి ఒక ఛానల్లో ఇంటర్వ్యూ చేసిన భాగంగా చెప్పు కానీ ఇది క్యాస్టింగ్ కౌచ్ అనేది కొన్ని తరాలుగా నాకు తెలిసి ఇండస్ట్రీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్న వ్యవహారం ఎందుకంటే చాలా మంది చెప్పారు చాలా మంది ఓపెన్ జయలలిత గారు ఉంటారు మన చూసారా చాలా సినిమాల్లో అదృపై కర్తవ్యం సినిమా నుంచి బాగా ఫిమిలేర్ అయ్యారు ఆవిడ అప్పట్లో సో ఆవిడ కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఓపెన్గా చెప్పింది మరి కొన్ని కొన్ని తప్పక డోర్స్ తీయాల్సి వస్తుంది కొన్ని కొన్ని డోర్స్ ఎంత కొట్టినా తీయము సవారీ మీద అలా వెళ్ళిపోతుండడమే తప్పదు ఇండస్ట్రీలో అన్నాకి ఇవి కామును కాకపోతే ఎంత జాగ్రత్తగా ఉన్నామన్నది మనుషులు బట్టి కూడా ఉంటుంది ఇప్పుడు దానికి చాలామంది ఇంకా ఆవిడ పేరు గుర్తురావట్లేదు చాలా సైడ్ క్యారెక్టర్స్ చేస్తారంటే కమెడియన్స్కి గా ఆవిడ ఇంటర్లో కూడా చెప్పారు బేబీ చాలా మందికి అది ఆ ఫేస్ అనేది ఆ టర్మ్ అనేది వస్తుంది ప్రతి ఒక్కరు అయితే పెద్ద పెద్ద హీరోలు పెద్ద పెద్ద డైరెక్టర్లు పెద్ద బ్యానర్లు వాళ్ళు ఎవరు కాదు ఎవరైతే కెరియర్ స్టార్టింగ్లో చేసి ఇది చేయాలనుకుంటారో వాళ్ళు ఇదాని దృక్పథంతో చూస్తారు అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే నేను అనుకుంటున్నాను ఇప్పుడు సినిమాలో హీరోకి కిస్ చేస్తారు రియల్గా కిస్ చేసినా రియల్గా కాకపోయినా సినిమా పరంగా సో అక్కడ చేసినప్పుడు నువ్వు తెర వెనుక నాతో చేస్తే తప్పే ఉంది అనే దృక్పథంగా ఉంటాడు డైరెక్టర్ కానీ ఆ ప్రొడ్యూసర్ కానీ లేదంటే ఆ కెమెరామెన్ కానీ ఎవరైతే నేను ఎక్కువగా ఉన్నది ఏంటి ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్స్ కన్నా డైరెక్టర్ డైరెక్ కొత్త డైరెక్టర్లు లేదా కొత్తగా వచ్చిన కెమెరామెన్లు వీళ్ళిద్దరూ ఎక్కువగా క్యాస్టింగ్ కోచ్లో భాగస్వామ్యంగా ఉంటారు అన్నట్టుగా కొంతమంది చెప్తారు ఎందుకంటే అందంగా చూపించాలంటే కెమెరామెన్ వల్ల అవుతుంది మంచి పాత్ర ఇవ్వాలి ఎంతవరకు లీడ్ రోల్ చేయాలి అనేది కెప్టెన్ ఆఫ్ ది షిప్ డైరెక్టర్ కాబట్టి ఆయన వల్ల అవుతుందని కూడా అంటారు నువ్వు అక్కడ హీరోకి పెట్టావుగా ఇక్కడ నాకు పెట్టు ఉంది అనే కోణంలో ఆలోచిస్తాడేమో ఆయన అలా ఆలోచించినప్పుడే ఇట్లాంటి చెడు ఆలోచనలు కలుగుతాయి మోర్ ఓవర్ ఒకసారి మన రీసెంట్గా మన జబర్దస్త్ రష్మి గారు కూడా ఒక ఇంటర్వ్యూ అవ్వడి చెప్తారు ఒక పది మంది ఉన్నారు పది మందిలో కూడా టాలెంట్ ఉంది పది మందిలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఇవ్వగల ఇది ఉంది అందము ఉంది సో ఈ పది మందిలో అరే నాకన్నా అది బాగుంది నాకని బాగా పెర్ఫామ్ చేస్తుంది నాకని ఇది బాగా డాన్స్ చేస్తుంది వీళ్ళందరికీ నేను ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి ఏం చేయాలి దర్ ఇస్ ఓన్లీ వన్ అండ్ ఆప్షన్ ఈ యాంగిల్ డైరెక్టర్ని మెల్లగా మనం చేద్దాం అలా అనుకున్న కూడా ఉన్నారు లేకపోలేదు అందరూ ఆడే ఉంటారని కాదు అలా అనుకున్ను కూడా ఉన్నారు లేదు పది మందిలో ఈ అమ్మాయి బాగుంది ఏమ ఓకేనా ఈ మజిన్ దానికి వాడుతున్న అఫీషియల్ వర్డ్ ఏంటంటే కమిట్మెంట్ అంట మిత్రుడు కూడా చెప్తే విన్నాను కమిట్మెంట్ ప్యాకేజీ ఎంత ఇస్తాము దాంతోపాటు కమిట్మెంట్ కూడా ఉంది కమిట్మెంట్లు కూడా మళ్ళీ రెండు మూడు ఉంటాయంట రెండు మూడు ఒకటికే ఒకటే ఒకటి కానీ రెండు మూడు కమిట్మెంట్ రెండు కమిట్మెంట్లు అంటే ఒకటి డైరెక్టర్ కానీ ఒకటి ప్రొడ్యూసర్ కానీ రకరకాలు ఉంటాయంట ఈ కొన్నిసార్లు పెద్ద పెద్ద హీరోలు కూడా కమిట్మెంట్లు ఉంటాయంట అప్కమింగ్ హీరోయిన్లు వాళ్ళతో యాక్ట్ చేయాలి అండి అంటే ఇవన్నీ ఇండస్ట్రీలో ఉన్న వార్తలా లేదా గాసిప్సా లేదా ప్రోపగాండా తెలియదు కానీ ఎందులో కొంత నిప్పులు అనేది పొగరాదు కానీ కొంత వాస్తవం ఉంది కొంత చాలా మంది కెరీర్ స్టార్టింగ్లో నేను కూడా స్ట్రగుల్ అయ్యాను అని చెప్పుకునే టాప్ హీరోలు ఎంతో మంది ఉన్నారు కదా కెరీర్ స్టార్టింగ్లో చేయాల్సి వచ్చింది తప్పలేదు ఇప్పుడు ఇప్పుడు అది లేదు ఇప్పుడు నేను పొజిషన్కి వచ్చాక ఇప్పుడు కూడా అలా చేస్తే ఆత్మని చంపుకొని చేసినట్టు అప్పుడు స్టార్టింగ్లో తప్పదు అన్నట్టు సో అలాంటి సందర్భాల్లో చాలామంది చెప్పారు ఆవిడ మనకి తెలుగులో జయలలితగా చెప్పారు ఆవిడెవరు అనన్య అని ఎవరో అనన్య కాదు ఆవిడ పేరు గుర్తు రావట్లేదు మీకు జ పేరు చెప్తా జల్సా సినిమాలో అమ్మాయి కత్తిలాగా ఉందంటాడు ధర్మ సుబ్రహ్మణ్యం కానీ ఆ పక్కన నుంచి కొడుతుంది గాలి తీసి అని బెలువులో గాలి తీసి అని చెప్పే వాడు టైర్ గాలి తీసేస్తారు అక్కడ పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ ధర్మ సుబ్రహ్మణ్యం గారు మిస్సెస్గా ఒక క్యారెక్టర్ వేస్తారు ఆవిడ పేరు పవిత్ర ఏదో సమ్థింగ్ పవిత్ర కాదు ఏదో ఆవిడ కూడా ఓపెన్ గా చెప్పారు బేబీ ఇట్లా ఉన్నారు అసలు దేనికి యాక్సెప్ట్ చేయకుండా జెన్యున్ గా డెవలప్ అయ్యే హీరోయిన్స్ కూడా ఉన్నారు ఇప్పుడు దాంట్లో ఒక నిత్యమేనన్ లేదంటే సాయి పల్లవి లేదంటే భూమిక కూడా అట్లా మొన్నటి వరకు పెద్ద పచ్చ కింద శ్రీరెడ్డి గారు ఎంత ఓపెన్ గా చెప్పారు కదా పెద్ద పెద్ద డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు నెంబర్లు కూడా ఇస్తానని డైరెక్ట్ ఫోటోలు కూడా బయట పెట్టారు కదా అంటే ఇది ఒక్క ఇండస్ట్రీ ఫిల్మ్ ఇండస్ట్రీనే కాదండి చాలా ఇండస్ట్రీలో ఉన్నాయి ఫిల్మ్ ఇండస్ట్రీ అనేసరికి రంగుల ప్రపంచం కాబట్టి కాస్త వింతగా చూస్తూ ఉంటాం అప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి డైరెక్టర్స్ ఉంటారు ఎండీలు ఉంటారు వాళ్ళు పనిచేసిన పీఏలు ఉంటారు ఆ పీఏలు పరిస్థితి ఏం చెప్పండి అవి కూడా చాలా ఇల్లీగల్గా ఉన్నాయని కూడా చాలా సందర్భాల్లో విన్నాం ఇప్పుడు అరే పీఏ చెప్తే వింటాడు రా కాదు పిఏ పీఏ చెప్తే వింటాడ ఎందుకు వింటాడు అండి దెర్ ఈజ్ ఛాన్స్ అక్కడ కూడా ఉండొచ్చు కాబట్టి ఇది ఇండస్ట్రీగో ఇలా ఉన్నాయి కాబట్టి చాలా ఇప్పుడు కొంతమంది గతంలో కూడా ఒక హీరోయిన్ మీద ఒక ఒక డైరెక్టర్ సినిమా తీసినప్పుడు కూడా ఆ హీరోయిన్ పలానా పెద్ద డైరెక్టర్కి బాగా పెట్టు చాలా సినిమాల్లో యాక్ట్ చేసిందని అలాగే ఒక తెలుగులో ఒక ఫేమస్ ప్రొడ్యూసర్ ఆ ప్రొడ్యూసర్కి సినిమాల్లో ఆ హీరోయిన్ వరుసగా ఏ హీరోయిన్ కూడా అని చేయలేదు కానీ నాలుగు సినిమాలు వరుసగా చేసిన ఏకైక హీరోయిన్ ఆ హీరోయిన్ ఆ హీరోయిన్ గారికి ప్రొడ్యూసర్ అంటే చాలా బాగా ఇది ఇలాంటి వార్తలు చాలా విన్నాను కాబట్టి క్యాస్టింగ్ కౌచ్ అనేది ఇంకా అది వాళ్ళ ఇష్టం కెరియర్లో డెవలప్ అవ్వాలి మనకి టాలెంట్ లేదు లేదు కొన్నిసార్లు అందము అన్ని టాలెంట్ ఉన్న అవకాశాలు రావు చూస్తారు చూస్తారు విసిగిపోతారు సరే ఇంకేం చేస్తాం రవితేజ గారి సినిమా ఎగ్జాంపుల్ కదా ఒకే ఒక్క ఛాన్స్ ఎగ్జాక్ట్లీ ఎవరికి చెప్పకుండా అమ్మాయి వెళ్ళిపోతుంది కట్గా ఉంది కరెక్ట్గా వెళ్ళి రవితేజ గారు కాపాడుతారు అంటే ఈ నిప్పు లేనిదే జనాలు ఆ పాయింట్ మీద ఇంట్రెస్ట్ లేనిదే సినిమా తీస్తే జనాలు చూస్తారు అంటే వరకు కొంత నిజమని అనుకోవాలి కానీ తెలియదు కాబట్టి నిజమని మనం చెప్పలేము ఉంది అంటే ఉన్నాయి ఎందుకంటే ఇప్పుడు కాదు పాత తరం నుంచి కూడా ఉన్నాయి పాత హీరోయిన్లు కూడా కొంతమంది కొన్ని హీరోలు హీరోల తమ్ముళ్ళతో వాళ్ళ ఎఫైర్లు కూడా ఒక ప్రముఖ హీరో అయితే అప్పట్లో పేరు చెప్పను అతను కాల్ షీట్స్ అన్ని వాళ్ళ తమ్ముడు చూసుకునేవాడు అంటే ఆ తమ్ముడికి సాటిస్ఫై చేస్తేనే ఆ హీరోలో ఈ హీరోయిన్ పెట్టేవారు అట్లాంటివి కూడా చాలా ఉండేవి మేబీ అప్పుడు మీడియా సోషల్ మీడియా అంతగా లేదు కాబట్టి విషయాలు గాసిప్స్ అని బయటికి రాలేదేమో ఇప్పుడైతే ఇప్పుడు వచ్చినా కూడా అనడానికి లేదు ఉన్నాయి నడుస్తున్నాయి జరుగుతూనే ఉన్నాయి అది నిజంగా ఇండస్ట్రీలో చాలా క్రిటికల్ సిచ్యువేషన్ ఒక విధంగా అది రొటీన్ సిచ్యువేషన్ అంటే దాని మనం ఏం మాట్లాడలేము మాట్లాడి చాలా మంది ఆ మధ్యకాలంలో క్యాస్టింగ్ పోజ్ గురించి పెద్ద దుమారం అని అయిందిగా ప్యాన్ ఇండియా లెవెల్లో పెద్ద పెద్ద బాలీవుడ్ స్టార్స్ కూడా ఎస్ నేను కూడా స్ట్రగుల్ అయినా నేను కూడా ఒక డైరెక్టర్ దగ్గర పడుకోవాల్సి వచ్చిందని కూడా ఒక పెద్ద హీరోయిన్ కూడా చెప్పింది కాబట్టి చాలా మంది బాలీవుడ్ లో ఫేమస్ హీరోయిన్ అండానికి మన దగ్గర ప్రూఫ్స్ లేవు లేవు కానీ ఎవరి పేరు చెప్పినా అది ఎంతో దుమారం అవుతుంది ఎగ్జాంపుల్ రీసెంట్ గా కొండా సురేఖ గారు చేసిన ఒక్క కమెంటే ఉదాహరణ ఎవరి జీవితాలని మనం ఏమీ చేయలేము బాలీవుడ్ లో కూడా ఈరోజు అంటే నైంటీస్లో లో ఒక వెలుగు వెలిగిన హీరోయిన్ మీరు అన్నట్టు పేరు చెప్పలేను వాళ్ళు కూడా ఒక పెద్ద స్టార్ పట్టుకొని బయటకు వచ్చిన వాళ్ళే ఆ స్టార్ ఎవరు చేసినా ఆ పెద్ద స్టార్ అయిపోతారంట ఆ స్టార్ హీరోయిన్ అవుతారంట ఆ స్టార్ కూడా అలాగే చూసుకుంటాడు సో ఆ స్టార్ హీరో ఎవరు మీకు వాడికి అర్థమై ఉంటుంది స్టార్ హీరోయిన్ ఎవరు మీకు తెలిసే ఉంటుంది సో మరి అంతే టాపిక్ డిస్కస్ నాకు కూడా కరెక్ట్ అనిపించట్లేదు బట్ తర్వాత కొంచెం ఎందుకో మనకు కూడా అంత జిగుప్సగా అనిపిస్తుంది ఓకే వాస్తవాలు ఏవైనా కూడా ఆమెన్గా రీసెంట్ గా చేసిన కమెంట్స్ అది కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో బట్టలు మార్చుకున్నప్పుడు టూ పీసెస్ డ్రెస్ డైరెక్టర్ గారే తన ముందు మార్చుకోవాలన్నట్టుగా చేశారని ఆ బాధ వ్యక్తం చేస్తూ ఇంటర్వ్యూలో చెప్పారు సో చూద్దాం ఇంకన్ని రోజుల్లో మేబీ పరిస్థితులు మారచ్చు బట్ ఏదేమైనా థ్యాంక్ యూ సార్